Hi hello friends, welcome back to my channel. ఖత్తర్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి మనకి ఆడవాళ్ళకి పండగే పండగ అనమాట. ఇంకా స్వీట్లు, పులిహోర, ఇంక ఇవన్నీ చేస్తూనే ఉంటాం కదా. దాంట్లో భాగంగా ఇదొకటి అనమాట. పెసరపప్పు బియ్యంతో చేసే పాయసం చాలా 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 బాగుంటుంది, అద్భుత అనమాట. ఇంకా పెసరపప్పు బియ్యం సమానంగా తీసుకున్నా నేను. మీకు కావాలంటే బియ్యం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. నేనైతే రెండు సమ భాగాలలో తీసుకున్నా. తీసి మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి కొంతసేపు నానిన తర్వాత, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. ముందు నానబెట్టుకోవడం వల్ల గ్యాస్ కూడా ఆదా అవుతుంది అనమాట. చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకుని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. పక్కనే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నీళ్లు మరిగించుకొని దాంట్లో బెల్లం వేసి కరిగించుకోవాలి. కరిగించేటప్పుడు కొంచెం కొంచెం యాలకులు పొడేసి మరిగించుకోవాలన్నమాట.
ఇచ్చేటప్పుడు కొంచెం.
బెల్లం మొత్తం మరిగిపోవాలి. అది కరిగిపోయి మంచిగా కొంచెం అవ్వాలి దగ్గరికి, మరి నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు అనమాట. ఇప్పుడైతే మనకు అన్నం పప్పు ఉడికిపోయినాయి. చిటికెడు ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కదా, మంచిగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. చిటికెడు ఉప్పు వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ రెట్టింపు అవుతుంది. పండగలప్పుడు కానీ మామూలప్పుడు కానీ స్వీట్లు వండేటప్పుడు చిటికెడు ఉప్పు వేయండి ఫస్ట్లో, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అర లీటర్ పాలు వేస్తాను నేను. పావు కేజీ బియ్యము పావు కేజీ పప్పు తీసుకున్నా కాబట్టి నేను అర లీటర్ పాలు వేసుకుంటాను. పచ్చి పాలే, ఇందులోనే మరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉడికిపోతాయి. అన్నం ప పప్పుతో సహా స ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు పాలు అన్నం బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే అన్నం ఉడికిపోయింది అనమాట. ఇంకొంచెం పాలు వేస్తున్నా. మంచిగా ఉంటే పాలు ఎక్కువగా ఉంటే స్వీట్ చాలా బాగా వచ్చిద్ది. మనం నైవేద్యంకి పెట్టుకోవడానికి బాగా స్పెషల్గా చేసుకోవడం అనమాట. మామూలు అప్పుడైతే తక్కువ పాలేసి చేసుకున్న పర్లేదు, కానీ నైవేద్యాలు పెట్టుకునేటప్పుడు పండగలప్పుడు ఎక్కువ పాలేసి వండుకుంటే టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఇప్పుడైతే మనకి మొత్తం ఉడికిపోయింది చూడండి, మంచిగా మెతుకు కనిపించకుండా జావలాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం బెల్లం ఏదైతే మరిగించి పెట్టుకున్నామో చల్లారి పెట్టుకోవాలి దాన్ని. ఇప్పుడు యాలకుల పొడి ఒక చెంచాడు వేసుకోవాలి. చూడండి, యాలకుల పొడి వేయగానే అసలు చెప్పలేని సువాసన వస్తుంది. అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ యాలకులకి అంత సువాసన ఎక్కడ ఎవరిచ్చారో తెలియదు, అంత బాగా వస్తుంది అనమాట. మనకి ఇంకా పండగలు అయితే పనులు ఎక్కువ అయిపోతాయి కానీ తక్కువ అయితే అవ్వవు. ఆదివారాలైనా పండగలైనా పెళ్లి రోజులైనా పుట్టినరోజులైనా ఆడవాళ్ళకి పనులు ఎక్కువే తప్ప తక్కువ అవ్వవు అనమాట. ఇప్పుడైతే మనం ఈ నీళ్ళు చల్లారిపోయినాయి కదా, బెల్లం నీళ్ళు చల్లారినాక వడబెట్టి వడగట్టి అన్నంలో వేసుకోవాలన్నమాట. కొబ్బరి ముక్కలు కొన్ని కిస్మిస్లు వేపుకుంటున్నాను నేను. మీ దగ్గర జీడిపప్పు అవన్నీ ఉంటే కూడా వేసుకోండి, మా దగ్గర లేవు కాబట్టి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు ఇందులో, పచ్చిది ఉంటే. మా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు అన్నం మనకి దగ్గర అయిపోయింది కదా, అన్నాన్ని బంద్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం కరిగించింది చల్లారిన తర్వాత ఈ బెల్లం నీళ్ళన్నీ ఇందులో వేసేసుకోవాలి. పాలు ఇరగకుండా ఉంటాయి అన్నమాట. అదొక చిట్కా లాగా ఉపయోగపడుతుంది. మీకు తెలియకపోతే తెలుసుకుంటారండి, తెలిసిన వాళ్ళకైతే కాదు, మాకు తెలుసులే అని అనుకోకండి. తెలియని వాళ్ళ కోసమే నేను ఏది చెప్పినా, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం. చాలా సింపుల్గా చేసేసుకొచ్చేది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా స్వీట్ ఇష్టపడే వాళ్ళకి సింపుల్గా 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 చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు చాలా సింపుల్ అనమాట. నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి మంచి వంటలతో నేనైతే మీ ముందుకు వస్తాను తప్పకుండా. ప్లీజ్ మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. చిన్న వీడియోలకి లైక్ చేయండి అబ్బా, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.